అమరావతి రాజధానిలో న్యాయమూర్తులకు సంబంధించినటువంటి బంగ్లాలు అయితే సిద్ధమవుతున్నాయి. పూర్తిగా ఒక బంగ్లాను అయితే నమూనాకు సిద్ధం చేశారు. ఈ బంగ్లా దగ్గర మనం ఉన్నాము. హైకోర్టుకి సమీపంలో బంగ్లాలు అయితే సిద్ధమవుతున్నాయి. మొత్తంగా ముప్పై ఆరు భవనాలను అయితే సిద్ధం చేస్తున్నారు. హైకోర్టు న్యాయమూర్తులు ఎవరైతే జడ్జెస్ ఉన్నారో వాళ్ళందరి కోసం ఈ బంగ్లాను అయితే సిద్ధం చేస్తున్నారు. మనం చూసుకోవచ్చు, ఈ బంగ్లా దగ్గర ఉన్నాము. ప్రస్తుతానికి పార్కింగ్ ఏరియా మన ఎదురుగా ఉంది పార్కింగ్ ఏరియా. ఈ పార్కింగ్ ఏరియా నుంచి పక్కనే బంగ్లా ఆనుకుని ఉంటుంది. ఈ బంగ్లాలో సపరేట్ గా రూమ్స్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. కింద ఆఫీస్ రూమ్ లాగా ఒకటి ఏర్పాటు చేసి పైన నివాసం ఉండేదానికైతే ఏర్పాటు చేస్తున్నారు. అత్యంత ఆకర్షణీయంగా ఈ బంగ్లాని అయితే తీర్చిదిద్దుతున్నారు. మొత్తం ముప్పై ఆరు బంగ్లాలని ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ అమరావతి రాజధానిలోని ఏర్పాటు హైకోర్టుకి దగ్గరలో ఏదైతే ప్రస్తుతం హైకోర్టు నిర్మాణం జరుగుతుందో, శాశ్వత హైకోర్టు భవనం నిర్మాణం జరుగుతుందో, హైకోర్టు నిర్మాణానికి దగ్గరలోనే ఈ బంగ్లాలు అయితే ఏర్పాటు చేస్తున్నారు. అత్యంత భద్రతా వలయంలో పూర్తి స్థాయిలో ఈ భవనాలని ఏర్పాటు చేస్తున్నారు. మొత్తం ముప్పై ఆరు బంగ్లాల నిర్మాణం అయితే జరుగుతుంది. నేలపాడు గ్రామం సమీపంలో ఇరవై నాలుగు పాయింట్ ముప్పై ఎనిమిది ఎకరాల్లో భవనాల నిర్మాణం అయితే శరవేగంగా జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం చూస్తున్నాం పూర్తి గ్రీనరీతో ఈ భవనాలను ఏర్పాటు చేస్తున్నారు. పచ్చదనంతో ప్రత్యేకమైనటువంటి పార్కింగ్ ఏరియాతో సెక్యూరిటీ వింగ్ ఏర్పాటు చేస్తూ బయట సెక్యూరిటీకి ఏర్పాటు చేస్తున్న రూమ్ కూడా మనం చూడొచ్చు. సెక్యూరిటీ వింగ్తో ఏర్పాటు చేస్తున్నారు. కింద సెల్లార్లో ఆఫీస్ని ఏర్పాటు చేసి పైన నివాసాన్ని ఏర్పాటు చేసే విధంగా జీ ప్లస్ వన్ గా ఈ భవనాన్ని అయితే తీర్చిదిద్దుతున్నారు. నాలుగు వందల తొంభై రెండు కోట్ల వ్యయంతో అత్యంత ఆధునికరంగా నిర్మిస్తున్నారు. అయితే నమూనాగా పూర్తయినటువంటి భవనం దగ్గర మనం ఈ ఏదైతే వీడియో చేస్తున్నాం, ఈ బంగ్లాని హైకోర్టు జడ్జీలు పరిశీలించి ఇప్పటికే సంతృప్తి వ్యక్తం చేశారని కూడా సిఆర్డీ అధికారులు తెలియజేస్తున్నారు. ఎందుకంటే హైకోర్టు జడ్జీలు పలు పలుమార్లు వచ్చి పరిశీలించి వారికి ఏదైనా చేర్పులు మార్పులు ఉంటే తెలియజేస్తూ వీటిని ఏర్పాటు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ ఆరు వేల చదరపు అడుగులు విస్తీర్ణంలో ఒక్కొక్క ఈ భవనం అయితే నిర్మాణం జరుపుకుంటుంది. కారు పార్క్ ప్రత్యేక గ్రీనరీతో ఏర్పాటు చేస్తున్నారు. జీ ప్లస్ వన్ గా తీర్చిదిద్దిన ఈ భవనంలో ఇక్కడ భవనాల మధ్యన ఒక క్లబ్ ఏర్పాటు చేస్తూ భవనాలు కూడా అన్నింటినీ అత్యంత ఆధునికరంగా తీర్చిదిద్దుతున్నారు. ఎమ్మెల్యే ఎమ్మెల్సీ భవనాలు కూడా ఇదే సందర్భంలో పూర్తి చేస్తున్నారు మనం చెప్పుకున్నాము. అయితే హైకోర్టు జడ్జీలు నివాసం ఉండే భవనాలు కావడంతో ప్రత్యేక పర్యవేక్షణ కనబరుస్తూ సిఆర్డీ అధికారులు మొత్తం కూడా ఇక్కడే కేంద్రీకరించి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో నిర్మాణం జరుపు చేస్తున్నారు. ఇప్పటికే అమరావతిలో దాదాపుగా అన్ని నిర్మాణాలు పూర్తయినాయని చెప్పుకోవచ్చు. వీటితో పాటు ముప్పై ఆరు బంగ్లాలు ఏదైతే హైకోర్టు న్యాయమూర్తుల కోసం ఏర్పాటు చేస్తున్న ముప్పై ఆరు బంగ్లాలు ఉన్నాయో మార్చి నెలాఖరికి మొత్తం పూర్తి చేసి అందజేస్తామని చెప్పని మంత్రి నారాయణ ఇప్పటికే స్పష్టం చేస్తున్నారు. ఏదైతే అమరావతిలో నిర్మాణాలు జరగటం లేదు, ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయంటూ కొంతమంది చేస్తున్నట్టు విమర్శలకు చెక్ పడుతూ మంత్రుల విల్లాసే కావచ్చు, ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్సే కావచ్చు, జడ్జీల క్వార్టర్సే కావచ్చు, ఐకానిక్ టవర్సే కావచ్చు, అన్ని ప్రతి ఒక్కటి హైకోర్టు శాశ్వత భవనమే కావచ్చు, సెక్రటేరియటే కావచ్చు, అసెంబ్లీ భవనమే కావచ్చు, అన్నిటిని కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేస్తూ ఎక్కడ బ్రేక్ లేకుండా పూర్తి స్థాయిలో రెయింబౌళ్ళు పనిచేస్తూ అయితే వాళ్ళు నిర్దేశించుకున్నటువంటి సమయానికి పూర్తి చేసేదానికైతే వాళ్ళు సమాయత్తమవుతున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే హైకోర్టు ఇప్పుడు న్యాయమూర్తుల భవనాన్ని తీసుకుంటే మనం ఇక్కడ ఒక భవనాన్ని నమూనాగా ఏర్పాటు చేశారు. మొత్తానికి భవనం అయితే పూర్తి అయిపోయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొత్తం గ్రీనరీ కానీ పార్కింగ్ ఎక్కువ స్థలం కేటాయించారు. ఎవరైనా సందర్శకులు వచ్చినా కానీ వాళ్ళు ఉండే విధంగా కింద సెల్లార్ కానీ కింద ఆఫీస్ రూమ్ కానీ ఇవన్నీ కూడా మొత్తం పూర్తి స్థాయిలో ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం తీసుకుంటే సెక్యూరిటీ వింగ్ కానీ ఇవన్నీ కూడా ప్రత్యేకమైనటువంటి గ్రీనరీ వ్యవస్థ కానీ అమరావతి రాజధానిలో ఒక పండుగ వాతావరణంలో పనులు జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి భవనం దగ్గర కూడా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేస్తూ భవిష్యత్తు అవసరాలకు కూడా స్థలం ఉండే విధంగా భవిష్యత్తు అవసరాలను దృష్టిలో పెట్టుకొని స్థలం విస్తీర్ణంతో ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లతో విస్తీర్ణమైనటువంటి ప్రదేశంలో ఈ భవనాలను ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పటికే జడ్జీలు ఈ భవనాలను చూసి సంతృప్తి వ్యక్తం చేసిన పరిస్థితి అయితే ఉంది. మనం ఇక్కడ ఉన్నటువంటి భవనాలు కూడా లోపలికైతే అనుమతించలేదు. ఈ నేపథ్యంలో మనం బయట నుంచే బంగ్లా మొత్తం ఎలా ఉందనేది తెలియజేస్తున్నాం. ఈ లోపలికి ఎవరిని అనుమతించలేదు. పూర్తి స్థాయిలో కొంత ఎలక్ట్రికల్ వర్క్ అయితే పెండింగ్ ఉందనేది చెప్తున్నారు. ఈ రోజు కూడా జడ్జిస్ వచ్చి పరిశీలించుకుంటారని చెప్పని చెప్తున్నారు. ఏదైతే హైకోర్టుకి సమీపంలో ఈ జడ్జిస్ బంగ్లాలు నిర్మితం అవుతున్నాయి, ఇవన్నీ మార్చి నెలాఖరికి అందజేస్తామని చెప్పని అయితే ఇప్పటికే సిఆర్డీ అధికారులు మంత్రి నారాయణ స్పష్టం చేశారు. చూద్దాం మరి అయితే జడ్జిస్ నివాసమే కాదు, మంత్రుల నివాసాలే కావచ్చు, అన్ని కూడా టోటల్ గా అమరావతిలో జరుపుకున్న ప్రతి నిర్మాణం కూడా దాదాపుగా చాలా వేగంగా శరవేగంగా నిర్మాణాలు చేస్తున్నారు. ప్రభుత్వం ప్రత్యేక పర్యవేక్షణలో ఈ నిర్మాణాలు జరుగుతున్నాయి. వీడియో జర్నలిస్ట్ రెహమాన్తో నాని, ఏపీ అమరావతి, Abhinav Bharath, అమరావతి నుంచి.